హాయ్ అందరికీ good morning, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. సో మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను నేను. మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్లో వీడియోస్ కొంతమందికి ఇంగ్లీష్లో వస్తున్నాయని కామెంట్ పెడుతున్నారు. సో అలా ఎందుకు వస్తాయనంటే మీరు ఈమెయిల్ ఇంగ్లీష్ తెలుగు అనే లాంగ్వేజ్తో, అంటే మీరు ఏ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటారో ఈమెయిల్కి అదే లాంగ్వేజ్ వచ్చిద్దంట. సో నా దాంట్లో కూడా సెట్ చేయొచ్చు, అలా రాకుండా మీ దాంట్లో కూడా సెట్ చేసుకోవచ్చు. సో మీరు ఒక్కరు చేసుకుంటే మీ ఒక్క ఫోన్కే వచ్చింది, కానీ నేను సెట్టింగ్ చేసుకుంటే ఈ ప్రాబ్లం ఎవరికి అంటే ఎవరి ఫోన్లోకి అలా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ అవ్వి రాకోకుండా మంచిగా ఉంటుంది. సో నేను సెట్ చేయడానికి కొంచెం టైం పట్టిద్ది, ఎందుకంటే నేను నా పాత ఫోన్లో నుంచి ఐఫోన్కి వచ్చాను కదా. సో ఇందులో సెట్టింగ్స్ అనేవి చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో నేను అసలు నా అంటే ఈ ఐఫోన్ తీసుకున్న దగ్గర నుంచి అసలు నా ప్రొఫైల్లోకి వెళ్ళలేదు నేను వైటీలో. సో అందువల్ల నాకు సెట్ ఎలా వెళ్ళాలి అని నాకు అంత క్లారిటీ ఐడియా అయితే లేదు. సో నేను ఈ త్రీ డేస్ నాకు టైం ఇస్తే నేను కనుక్కొని అసలు మీకు ఎవ్వరికి రాకుండా అలాగా సో నేనైతే ట్రై చేస్తాను, ఓకేనా? త్రీ డేస్ అయితే టైం ఇవ్వండి. అంతదాకా మీరు చేయాల్సింది ఏంటంటే మీ ఫోన్లో నా నా వీడియోస్ చూసేటప్పుడు మీ ఫోన్లో సబ్స్క్రైబర్స్ నా నేమ్ అని పడిన దగ్గర ఆడియో డబ్బుడు అని పడిద్ది. సో అక్కడికి వెళ్ళి మీరు ఆడియో డబ్బుడు మీద క్లిక్ చేస్తే సో మీకు కావాల్సిన లాంగ్వేజ్ అనేది వచ్చిద్ది అనమాట. ఇంగ్లీషా, తెలుగా, ఫ్రాన్సా, ఇంకా ఇంకా ఉన్నాయి కదా తమిళ, కన్నడ, అవి అయితే వస్తాయి. సో అందుకోసం అనేసి మీరు ఏం చేస్తారంటే దాని మీద క్లిక్ చేసి తెలుగు అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఇంకా వీడియోస్ అనేది నా ఒరిజినల్ వాయిస్తోనే వస్తాయి. దయచేసి ఈ చిన్న పని అయితే చెయ్యండి, ఓకేనా? సో వీడియో మాత్రానికి మాత్రానికి స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ ప్రాబ్లమ్ని నేను ఈ వన్ వీక్లో క్లియర్ అయితే చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే నాకు చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది నిజంగా. చాలామంది అక్క ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ అయ్యి చెప్తున్నారక్క, సబ్ టైటిల్ కూడా టైటిల్ అయ్యి కూడా ఇంగ్లీష్లో నేను అసలు పెట్టట్లేదు, అదంతకు అదే అయిపోతుంది, ట్రాన్స్లేట్ అయిపోతుంది. నిజంగా నాకైతే మస్తు భయం వేస్తుంది, నా ఛానల్కి ఏమైనా హ్యాక్ చేశారా అని. మొత్తం తెలిసిన వాళ్ళతో కనుక్కుంటే ఆడియో డబ్బుడు అనే ఆప్షన్ ఉంది. సో అలా రాకుండా మన ఫోన్లోనే సెట్ చేసుకోవాలి సెట్టింగ్స్ అనేవి. కానీ నా ఫోన్లో నేను మెయిన్ ప్రొఫైల్లోకి వెళ్ళక చాలా ఇయర్స్ అవుతుంది. ఏమైనా సెట్టింగ్స్ ఈవెన్ నేను ట్యాక్స్ కూడా నేను ఇంత అప్లై చేసుకోవాలంట. సో ఇంత నాకు ట్వంటీ ఫోర్ పర్సెంట్ ట్యాక్స్ అయితే కట్ అయిపోతుంది. మొన్న హండ్రెడ్ డాలర్స్ అయితే వచ్చినప్పుడు అందులో ట్వంటీ ఫోర్ డాలర్స్ అయితే ట్యాక్స్గా కట్ అయిపోయింది. అలా రాకుండా కూడా సెట్టింగ్స్ చేసుకోవాలంట. కానీ నాకు అది వెళ్ళట్లేదు, అసలు రావట్లేదు. మొన్నటి నుంచి నేను చూస్తున్నా, కానీ అసలు మెయిన్ ప్రొఫైల్లోకి ఈ ఐఫోన్ ఎందుకు తీసుకున్నారా దేవుడా అనిపిస్తుంది ఇప్పుడు నిజంగా. మామూలు ఫోన్ ఉన్నప్పుడు కొంచెం ఏదన్నా అప్డేట్ వస్తే చాలు వెంటనే నేను వెళ్ళి చేసుకునేదాన్ని. ఈ ఫోన్లోకి చేంజ్ అయిన కాడ నుంచి నా తలకాయ నొప్పి చచ్చిపోతున్నా. సో ఎనీవే ఏదైనా నేను ఈ త్రీ ఫోర్ డేస్లో అయితే త్రీ ఫోర్ డేస్ అని అంటున్నా కానీ వన్ వీక్ టైం ఇచ్చేయండి. ఈ వన్ వీక్లో అయితే నేను సెటిల్ చేసేసుకుంటాను, ఓకేనా? ఇప్పుడైతే నేను దోసకాయ కర్రీ చేస్తున్నాను. నైటే దోసకాయలు అయితే కట్ చేశాను. ఈ పక్కన అయితే రైస్ పెట్టేశాను. ఇదిగోండి ఫ్రెండ్స్, దోసకాయలు కట్ చేసి అక్కడ పెట్టేశాను. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేశాను. ఇంకా నేను కూడా డ్రెస్ చేంజ్ చేసేసుకొని, ఇదిగోండి మా పిల్లలు హాయ్ చెప్పండి. ఇప్పుడే బూస్ట్ పాలు అయితే ఇచ్చాను. సో నేనైతే నెత్తికి నూనె రాసుకున్నా ఫ్రెండ్స్, అందుకే జిడ్డు జిడ్డుగా ఉంది. సో వచ్చిన తర్వాత హెడ్ బాత్ అయితే చేసేయాలి. నూనె రాస్తే అబ్బో మనం అలా కాదు ఫ్రెండ్స్. ఇంకా సో ఇంకా వీళ్ళనైతే డ్రాప్ చేసి వచ్చేసి బుక్స్ అయితే పంపిస్తున్నా. బిడ్డలారా, ఒక్క బుక్ అయినా చినిగిపోయినా మర్చిపోయినా మీకుంటుంది ఇంటికి వచ్చిన తర్వాత.
నేను పోగొట్టని నేను బుక్కులు పోగొట్టట్లే కదమ్మా.
నువ్వు స్లేట్ పెన్సిళ్ళు, పెన్సిళ్ళు, ఎరేజర్లు మోను నీకే. మొన్న కంబాక్స్ పోగొట్టుకొని వచ్చింది, బుక్ పోగొట్టుకొని వచ్చింది. ఆహా, ఉంటుంది ఉంటుంది ఇంటికి వచ్చాక ఫ్రెండ్స్. ఇంకా నేనైతే డ్రాప్ చేసి వస్తా, ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్,
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
మాట్లాడరా మోను, మంచిగా పెట్టుకో, మంచిగా పెట్టుకో. మీరు స్లేట్ పెన్సిల్ ఇది కంబాక్స్లో పెట్టుకో పదా. Let's go
Let's go.
friends. ఇప్పుడైతే వీళ్ళని డ్రాప్ చేసి అయితే వచ్చేయాలి. ఇంట్లో పని చేశారా ఎలాగుందో అసలు, ఎంత గందరగోళం చిందర వందరగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా స్కూల్లో పిల్లల్ని దింపేసి ఇంటికైతే వచ్చేసాను. ఇంట్లో పని అయితే స్టార్ట్ చేద్దామనేసి డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాం. సో నా దరిద్రం ఎట్లుంటుందంటే మీతో షేర్ చేసుకుంటా ఇప్పుడు. సో నేను మంచి మంచి వీడియోస్ అయితే తీసినప్పుడు ఆ వీడియోస్ వైరల్ కావలే, కానీ నేను నిన్న పిల్లలకి బుక్స్కి కవర్ వేసుకుంటూ ఒక వీడియో తీసాను. అది షార్ట్ వీడియోగా పోస్ట్ చేశాను ఇప్పుడే జస్ట్. అది వైరల్ అవుతుంది ఫ్రెండ్స్, నాకు అర్థం కావట్లేదు. మంచి మంచి వీడియోస్ అయితే అస్సలు వెళ్ళవు, అసలు అది వైరల్ అవుతుంది. ఇంకా ఇంకా దానికి అందరు తగులుకొని బ్యాడ్ కామెంట్స్ అయితే పెడతారు. ఏంటంటే మీ ఏంటి మీరు అలా ఉన్నారు ఏంటి, అసలు పిచ్చి వాళ్ళలాగా ఉన్నారు ఏంటి అని కామెంట్లు అయితే పెడతారు. సో నిజంగా మనం ఇంట్లో ఎప్పుడూ ఒకేలాగైతే ఉండము. ఒక్కొక్కసారి మనం మంచిగా ఉంటాము, ఒక్కొక్కసారి పనుల వల్ల అసలు ఏం రెడీ అవ్వము. కొంతమంది ఏంటంటే రెడీ అయినప్పుడే వీడియోస్ తీసి పెడతారు. నేను అలా అయితే కాదు, నేను ఎలా ఉన్నానో అలా చూపించుకోవడం నాకు ఇష్టం. నేను ఇంట్లో ఎప్పుడు రెడీ అవ్వడం కంటే నేను మామూలుగా నార్మల్గా పిచ్చి పిచ్చిగానే ఉంటాను. ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడైతే రెడీ అవుతాను. సో అలా వీడియో తీసేసి పెట్టాను. సో నేను అలా వీడియో తీసి పెట్టడం వల్ల మనకి ఏమైనా ప్రాబ్లం అయితే అవ్వదు కదా, మనం ఎలా ఉంటామో అలా చూపించుకోవడంలో తప్పేంటి. సో నేను ఆయిల్ పెట్టుకున్నాను. సో అలా పెట్టాను. ఇంకా చూడండి ఫుల్ కామెంట్స్ అయితే వస్తాయి, అక్క మీరు ఏంటి అలా ఉన్నారు, కొంచెం హెయిర్ మంచిగా దువ్వుకోవచ్చు కదా అని ఇంకా తగులుకొని కామెంట్స్ అయితే పెడతా. ఇది నా దరిద్రం అనమాట, ఇలా ఉంటుంది. సో మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశారా? మనం మంచిగా రెడీ అయినప్పుడు ఇంటికి చుట్టాలు ఎవరు రారులే, కానీ పిచ్చి పిచ్చిగా ఉండి ఇంట్లో పని చేసుకునేటప్పుడు చుట్టాలు రావడం, అలాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లో కూడా జరిగాయా? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇంట్లో పని అంతా చేసేసుకొని ఇంకా మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను, ఓకేనా? ఈ ఒక్క విషయం చాలదా మనం ఏంటో మనకు తెలియడానికి? నేనైతే మస్తు హ్యాపీగా ఉన్నా. ఏంటంటే ఫ్రెండ్స్, ఇంతకుముందు నా వీడియోస్కి అయితే బ్యాడ్గా కామెంట్స్ అయితే వచ్చేవి. ఒక సిస్టర్ అయితే పెట్టేవాళ్ళు, మోనుని అమ్మ వాళ్ళ ఇంటికి పంపించాను కదా ఆ విషయం మీద. సో ఆ సిస్టర్ అయితే కావాలనే పెట్టలేదు, కానీ వేరే వాళ్ళు అంటే నా లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ ఆ అమ్మాయి ఉంది చూసారు, ఆ అమ్మాయి పెట్టించేటట్టు చేసిందనమాట. నా గురించి బ్యాడ్గా చెప్పడం ఇలా ఇలా అని పెట్ తనకి పర్సనల్గా మరి ఆమెకెందుకు అంత తీపరం, మరి ఆమె గురించి నేను యూట్యూబ్లో పోస్ట్ చేయలేదని మరి నా విషయంలో నా జీవితంలోకి వచ్చి మరి నా లైఫ్ని స్పాయిల్ చేద్దాం అన్నట్టు చూస్తుందేమో. కానీ ఆమె బ్యాడ్గా చెప్పడం వల్ల ఈ సిస్టర్ అయితే బ్యాడ్గా కామెంట్లు పెట్టారు. సో నాకు ఇలా వస్తున్నాయి అని నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. మన ఛానల్లో నైంటీ నైన్ పర్సెంట్ అయితే నెగిటివ్ అయితే ఉండదు, ఎప్పుడు పాజిటివిటీ ఉంటుంది. సో నేను అలా ఉంటాను, నేను అలా మాట్లాడతాను. వీడియోస్లోనే కాదు బయట కూడా నేను అలానే ఉంటాను. సిస్టర్ మరి ఇంకా వాళ్ళు చెప్పడం వల్ల అలా బ్యాడ్గా కామెంట్ పెట్టారు. నేనైతే ఆ సిస్టర్ ఏమనట్లేదు, ఎందుకంటే తప్పు తెలుసుకొని సారీ అడిగింది. అసలు నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇంకా వాళ్ళనైతే ఏమంటా చెప్పండి. సో కావాలని బ్యాడ్గా నా గురించి వాళ్ళకి ఎక్కించి చెప్పింది ఆ మహాతల్లి గారు. పెళ్ళయ్యి పిల్లలుండి నీ మొగుడు నీకు సరిపోక మంది మొగాళ్ళతో తిరుగుదామని చూసేదానివి నువ్వు, అలాంటి దానివి నా మొగుడే నా ప్రపంచం అనుకుని బ్రతికేదాన్ని నేను, నువ్వు నా గురించి మాట్లాడేంతటి దానివయ్యావా? ఫస్ట్ నువ్వు మాట్లాడేటప్పుడు నీ క్యారెక్టరు, నీ జీవిత చరిత్ర ఎలా ఉందో చూసుకొని మాట్లాడు, అర్థమైందా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మూతి పళ్ళు రాలి కొడతానని స్వీట్ వార్నింగ్ అనమాట. సో ఎవరికి డెడికేట్ చేస్తున్నానో తెలుసు కదా ఫ్రెండ్స్. ఇలాంటి కుక్కలు ఉంటాయి, కొన్ని ఊర కుక్కలు ఏం చేస్తాయంటే మంచిగా బ్రతికే వాళ్ళ మీద బురద జల్లాలని చూస్తూ ఉంటాయి. అలాంటి కుక్కల్ని అసలు ఏ చెప్పుతో కొట్టినా వాటికి సిగ్గు రాదు, బుద్ధి రాదు, వాటి క్యారెక్టరే అంత. సో ఫస్ట్ ఆ కుక్కల క్యారెక్టరు వాటిది వాటికే తెలీదు, కానీ మంచిగా నీతిగా నిజాయితీగా పద్ధతిగా ఒకరే నా భర్త అని బ్రతికే వాళ్ళ మీద నిందలేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు నాకు కనపడితే చెప్పే చెప్పే తీసుకొని మూతే మూతే కొట్టేసి మూతి పళ్ళు రాలగొడతాను అనమాట. సో ఈ వీడియో ఎవరికి డెడికేట్ చేస్తున్నానో తెలుసు కదా. బ్యాడ్ కామెంట్స్ పెట్టిన సిస్టర్ అయితే నాకు మెసేజ్ చేసి చాలా బాధపడ్డారు. అక్క నేను ఇన్ని రోజులు రిగ్రెట్గా ఫీల్ అయ్యాను అక్క, సారీ అక్క, సారీ అక్క అని. తప్పు చేశామని ఒప్పుకోవడం చాలా పెద్ద మంచి లక్షణం అండి.
చాలామంది ఒప్పుకోరు, కప్పిపుచ్చుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా మనం ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా మనం ఒప్పుకోవాలి, అదే మంచి లక్షణం. అలా ఒప్పుకున్న రోజు ఇంకా మనం ఆ తప్పు చెయ్యం అనేసి ఒక మంచి ఉదాహరణ ఇచ్చినట్టు. సో చాలా thanks sister. నేనైతే ఆ సిస్టర్కి నేనేంటో ప్రూవ్ చేసుకోలేదు, కానీ ఆ సిస్టరే నేనేంటో తెలుసుకున్నారు. I'm very happy.